Hi friends, welcome to friends. ఈరోజు మీకు జైన్గ్రామ్లో రిజిస్ట్రేషన్స్ ఎలా చేసుకోవాలి, ఐడి యాక్టివేషన్స్ ఎలా చేసుకోవాలి, ఆటోపుల్కి ఎలా వెళ్ళాలి, పోస్టింగ్ ఎలా చేయాలి, ఫ్రీగా సెల్ఫ్ ఇన్కమ్ ఎలా తీసుకోవాలి అనేది కంప్లీట్ డాష్ బోర్డ్ ఆపరేటింగ్ మొత్తం కూడా నేను మీకు నేర్పిస్తాను. సో వెబ్సైట్ వచ్చేసి Zengram dot net website. Friends, మీకు లింక్స్ పంపిస్తారు కదా, ఆ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఈ విధంగా మీకు ఆప్షన్స్ అనేది వస్తుంది. రిజిస్ట్రేషన్ చేసే వాళ్ళు ఏంటంటే సైన్ అప్ మీద క్లిక్ చేయండి. సో సైన్ అప్ మీద క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేయగానే మనకు ఇక్కడ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాలి. సో మనం రెఫర్ లింక్ క్లిక్ చేసాం కాబట్టి ఆటోమేటిక్గా అక్కడ లింక్ అనేది మనకు తీసుకోవడం జరుగుతుంది. సో నేను మీకు డైరెక్ట్ రిజిస్ట్రేషన్ అనేది చేస్తున్నాను. నేమ్ టైప్ చేయాలి. సో సెకండ్ నేమ్ గిట్ ఉండాలి. తర్వాత యూజర్ నేమ్. యూజర్ నేమ్ వచ్చేసి ఏంటంటే మీరు ఏదైతే డీటెయిల్స్ ఇస్తున్నారో ఈ డీటెయిల్స్లో మీరు ఎక్కడ కూడా స్పేస్ ఇవ్వకుండా కొట్టాలి. ఇప్పుడు యూజర్ నేమ్ మీరు ఏమైనా పెట్టుకోవచ్చు, మీకు నచ్చింది. బట్ ఏంటంటే ఇప్పుడు నేను ఉదాహరణకి నేమే ఉంది కాబట్టి నేను నేమే పెడుతున్నాను. సో ప్రసాద్ కుర్రా అని పెడుతున్నాను. సో ఇది క్లిక్ చేసినాము. ఇక్కడ ప్రసాద్ అని ఉంది కదా, ప్రసాద్ కుర్రా మనము రెండు డిఫరెంట్ నేమ్ కాబట్టి చాలా మంది ఏంటంటే సపరేట్ చేస్తారు. సో ఇలా సపరేట్ చేస్తే తీసుకోదు. రెండోది మీరు డిఫాల్ట్గా కింద ఇది స్పేస్ వస్తుంది, కింద మీకు ఏదైనా పేరు వస్తే క్లిక్ చేస్తే ఈ లాస్ట్లో స్పేస్ ఉంటుంది, ఆ స్పేస్ గిట్ట రావద్దు. ఒకవేళ నేమ్ సెలెక్ట్ చేసుకున్నా మళ్ళీ బ్యాక్ బటన్ క్లిక్ చేసి ఆ స్పేస్ అనేది కవర్ చేయండి. అంటే ఈమెయిల్ ఐడి టైప్ చేయండి. పేస్ట్ చేసినప్పుడు ఏంటంటే చాలాసార్లు ఇలా స్పేస్ వచ్చేస్తుంది లాస్ట్లో, కాబట్టి ఆ స్పేస్ అనేది కవర్ చేయండి. స్పేస్ ఇస్తే మీకు ఆ ఈమెయిల్ అనేది కరెక్ట్గా రిజిస్ట్రేషన్ అనేది తీసుకోదు. సో ఇక్కడ జెండర్ మేలా ఫీమేలా సెలెక్ట్ చేసుకోవాలి. అబ్బాయి అయితే మేలు, లేడీస్ అయితే ఫీమేల్. తర్వాత డేట్ ఆఫ్ బర్త్. సో మీరు ఏదైతే ఉందో అది ఎగ్జాక్ట్ డేట్ ఆఫ్ బర్త్ పెట్టండి. ఎందుకంటే నెక్స్ట్ వచ్చేసి పాస్వర్డ్. పాస్వర్డ్లో ఏంటంటే ఒక క్యాపిటల్ లెటర్ స్మాల్ లెటర్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ప్రసాద్ ఉంది, సో నేను పిఆర్ఏ ఎస్ఐడి ప్రసాద్ అని కొట్టినాము. అట్ the rate మనం ఏదైనా ఒక నెంబర్స్ అనేది పెట్టుకోవచ్చు, ఫోర్ ఫైవ్ సిక్స్. సేమ్ ఇక్కడ రిపీట్ చేయాలి. నెంబర్ అనేది మొబైల్ నెంబర్ ఇవ్వాలి. అగ్రి అని కొట్టి నెక్స్ట్ క్రియేట్ అకౌంట్ మీద క్లిక్ చేయండి. ఓకే, అంటే మీకు ఈమెయిల్కి వెరిఫికేషన్ వస్తుంది, వెరిఫికేషన్ కోడ్ వస్తుంది. సో ఇక్కడ మీరు ఇచ్చిన ఈమెయిల్కి వెరిఫికేషన్ వెళ్ళింది అనేది క్లియర్గా మనకు కనిపిస్తుంది. కాబట్టి సో జెన్గ్రామ్ నుంచి మనకు వెరిఫికేషన్ కోడ్ రావడం జరిగింది కదా. ఈ లింక్ని క్లిక్ చేయగానే వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. మళ్ళీ రిజిస్ట్రేషన్ ఫామ్లో మనకు రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ స్టెప్స్ అడుగుతుంది చూడండి. సో ఈ స్టెప్స్లలో ఏంటంటే ఫస్ట్ స్టెప్స్ ఖచ్చితంగా చేయాలంటే ఒక ప్రొఫైల్ ఫోటో అనేది అప్లోడ్ చేయాలి. సో ఇక్కడ ఉంది కదా, సో ఈ ఫోటో మీద ఇక్కడ కెమెరా ఆప్షన్ కనిపిస్తుంది లాస్ట్, ఆ ఫోటో క్లిక్ చేసి ఏదైనా మీకు నచ్చిన ఫోటో అనేది మీరు ఇక్కడ అప్లోడ్ అనేది చేయొచ్చు. నేను ఫోటో అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో మీరైతే మీ ఒరిజినల్ ఫోటో పెట్టుకోవడం చాలా బెటర్. సో ఫోటో సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు అడుగుతుంది ఎట్లా చేయాలి అనేది. సో మీరు ఎట్లయినా పెట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా కార్ప్ చేసుకొని పెట్టుకుంటాం. నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయాలి. స్టెప్ టూకి వెళ్తుంది. సో స్టెప్ టూ గిట్ట ఫిల్ చేయండి, లేదంటే మీరు తర్వాత గిట్ట ఫిల్ చేసుకోండి. దాని తర్వాత నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. ఒకవేళ ఫిల్ చేస్తే సేవ్ అని కొట్టండి. దాని తర్వాత నెక్స్ట్ ఆప్షన్ కొడితే ఇక్కడ మీకు ఫ్రెండ్ రిక్వెస్ట్ అడుగుతుంది. సో వీళ్ళ ఫ్రెండ్స్ చేసుకోవాలంటే వాళ్ళకి ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టండి, లేకపోతే ఫినిష్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి లాస్ట్లో.
క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఆప్షన్స్ అనేది ఓపెన్ అయిపోయింది. సో ఇక్కడ మీరు ఫ్రీ యూజర్ కాబట్టి మీరు ఇక్కడ రూపాయి కూడా పే చేయకుండా ఇక్కడ మీరు పోస్టింగ్ చేసుకోవచ్చు, వేరేలో పోస్ట్కి లైక్ చేయొచ్చు. మీరు పెట్టిన పోస్ట్కి ఎవరైనా లైక్ చేస్తే మీకు ఇన్కమ్ వస్తుంది. అది ఎక్కడ వస్తుంది అనేది చూపిస్తాను. సో చూపించే ముందు ఏంటంటే ఇక్కడ కింద మీకు మెనూ ఆప్షన్ ఉంటుంది. సో లాస్ట్లో మెనూ ఆప్షన్ ఉంది కదా, ఇది క్లిక్ చేద్దాం. క్లిక్ చేసినప్పుడు ఏంటంటే ఇక్కడ నాకు పాయింట్స్ అనేది చూడండి, ఇప్పుడే రిజిస్ట్రేషన్ చేశాను కాబట్టి జీరో, వ్యాలెట్ బ్యాలెన్స్ జీరో, ఇవన్నీ కూడా జీరో ఉన్నాయి. సో ఇప్పుడు నేను కొందరు పోస్ట్కి లైక్ చేస్తాను. లైక్ చేయడం ద్వారా మనకు పాయింట్స్ వస్తుంది. పాయింట్స్ని ఇన్కమ్లో కన్వర్ట్ చేసుకోవచ్చు. చూడండి, సో వీళ్ళంతా కూడా ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, పోస్ట్ చేశారు. నేను మీరేం చేయాలంటే వాళ్ళ రియాక్షన్కి పోస్ట్కి లైక్ చేయడం ద్వారా కొన్ని పాయింట్స్ వస్తాయి, దాని ద్వారా మీరు ఇన్కమ్ కన్వర్ట్ చేసుకోవచ్చు. సో నేను ఒకటి లైక్ చేశాను, మళ్ళీ ఇది గిట్ట లైక్ చేశాను. ఓకే, సో ఇక్కడ నెక్స్ట్ లైక్ చేశాను. సో ఇట్లా మీరు ఎన్ని పోస్ట్ కనిపిస్తే అన్ని లైక్ చేయండి, అంత ఇన్కమ్ అనేది మీకు రావడం జరుగుతుంది. ఓకే, సో అట్లా మీరు ఏదైనా వీడియోస్ రీల్స్ చూసుకోవచ్చు. ఒకవేళ ఏం మీరు ఒకవేళ లైక్ షేర్స్ చేయకుండా జస్ట్ మీరు స్క్రోల్ చేశారనుకోండి, స్క్రోల్ చేసినా కూడా మీకు అర్నింగ్స్ అనేది వస్తుంది. ఓకే, ఇట్లా మీరు ఇవి వ్యూస్ కింద పడుతుంది. సో వ్యూస్ పడ్డా కూడా అర్నింగ్స్ వస్తుంది. అదే విధంగా అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, ఒక వ్యూ వచ్చింది. నేను రీఫ్రెష్ చేస్తాను, మొత్తం కూడా అప్డేట్ అవుతుంది చూడండి. సో నేను ఒకసారి రీఫ్రెష్ చేసిన అంటే మళ్ళీ అప్డేట్ చేసినాను కాబట్టి ఇప్పుడు మనకు పాయింట్స్ అనేది యాడ్ అవుతాయి. ఇప్పుడు నేను కొన్ని లైక్స్ చేసినాను కదా, సో లైక్ చేసినా కామెంట్ చేసినా ఏది చేసినా వస్తుంది. చూడండి, ఫైవ్ పాయింట్స్ వచ్చింది. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఏదైనా ఒక పోస్ట్ పెడతాను. సో ఇక్కడ ఈ ప్లస్ బటన్ ఉంది కదా, సో ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి ఒక పోస్ట్ పెడతాను. సో పోస్ట్ ఆప్షన్లో ప్లస్ బటన్ క్లిక్ చేయగానే పోస్ట్ అయితే పోస్ట్, లైవ్, స్టోరీస్, సో ఇవేమైనా మీరు యాడ్స్ అవన్నీ పెట్టుకోవచ్చు, గ్రూప్స్ ఏమైనా పెట్టుకోవచ్చు. నేను పోస్ట్ క్లిక్ చేస్తున్నాను. పోస్ట్ క్లిక్ చేయగానే మీరు వీడియో పెడతారా లేకపోతే ఏం పెడతారా అనేది ఆప్షన్ అడుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను వీడియో వీడియో కాదు పోస్ట్ ఫోటోనే పెడతాం. సో ఫోటో మీద క్లిక్ చేస్తున్నాను. ఫోటో సెక్షన్లో నేను ఒక ఫోటో అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫోటో ఉంది, దీన్ని మనము టచ్ చేసినాము. ఆ ఫోటోని టచ్ చేసిన తర్వాత డన్ అని క్లిక్ చేయండి, అంటే మీ ఫోన్ ఆపరేషన్ని బట్టి. సో క్లిక్ చేసిన తర్వాత ఫోటో అప్లోడ్ అయిన తర్వాత కొంచెం కిందికి స్క్రోల్ చేయండి. ఇట్లా కిందికి జరిపితే ఇక్కడ మీకు పోస్ట్ అనే ఆప్షన్ ఉంది కదా. సో ఇక్కడ పబ్లిక్ చేసుకోవాలా పోస్ట్ చేసుకోవాలా మీ ఇష్టము. సో ఇక్కడ పబ్లిక్ అని పెట్టి పోస్ట్ కొట్టండి. సో పబ్లిక్ అవడం వల్ల ఏంటంటే అందరు లైక్ చేస్తారు. సో ఇట్లా మీరు పోస్ట్ పెట్టిన తర్వాత ఈ పోస్ట్కి రేపటి రోజు ఎవరైనా లైక్ చేసినా కామెంట్ చేసినా దాని మీద మీకు ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. సో ఇప్పుడు పోస్ట్ అయిపోయింది కదా, నేను మళ్ళీ హోమ్ బటన్ మీద క్లిక్ చేస్తాను. సో ఇప్పుడు పాయింట్స్ చూద్దాం. ఇప్పుడు నేను పోస్ట్ చేశాను కదా, సో నా పోస్ట్ ఇలా వచ్చేస్తుంది. అట్లా అందరి పోస్ట్ అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇప్పుడు నేను మళ్ళీ మెనూ ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నాను చూడండి. సో మెనూ ఆప్షన్ క్లిక్ చేయగానే పాయింట్స్ అనేది పెరిగింది. సో ఇక్కడ పాయింట్స్ చూద్దాం ఒకసారి. పాయింట్స్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నాను నేను ఇప్పుడు. క్లిక్ చేయగానే ఇక్కడ ఏంటంటే నేను ఫ్రీ యూజర్ కాబట్టి thousand points equal to one rupee. అదే ప్రో చేసామనుకోండి అంటే హండ్రెడ్ రూపీస్ ప్రో మెంబర్షిప్ ఉంటుంది. సో అప్గ్రేడ్ టు ప్రో ఉంది కదా, సో ఈ ప్రో కొట్టామనుకోండి ఇక్కడ మనకు Six hundred points equal to one rupee వస్తుంది. కాబట్టి హండ్రెడ్ రూపీస్ చిన్న amount and hundred rupees plan ద్వారా మీకు చాలా ఎక్కువ అర్నింగ్స్ వస్తుంది. అవన్నీ కూడా మీకు ప్లాన్ డీటెయిల్స్ ఉన్నాయి, అవి మీరు చూసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ మీకు థౌజండ్ పాయింట్స్ ఈక్వల్ టు మీకు వన్ రూపీ కాబట్టి ఇక్కడ మీరు క్లిక్ చేశారు. సో ఇక్కడ మీకు ఏంటంటే ప్రతి ఒక్క పోస్ట్కి అంటే డైలీ ఫైవ్ పోస్ట్ వస్తుంది. ఎవ్రీడే పోస్ట్ చేయడానికి చేయండి, ఎందుకంటే డైలీ పోస్ట్ చేయడం వల్ల మీరు ఇక్కడ పాయింట్స్ విన్ అవుతారు. మీ పోస్ట్కి లైక్ చేయడం వల్ల కూడా మీకు ఇన్కమ్ అనేది ఎక్కువ వస్తుంది. ప్లస్ మీ పోస్ట్ని ఎవరైనా వ్యూ చేసినా, మీరు ఎవరు పోస్ట్ వ్యూ చేసినా కూడా one zero point zero zero one point వస్తుంది. అంటే జస్ట్ మనం స్క్రోల్ చేసుకుంటూ పోయినా లైక్ కామెంట్స్ ఏం చేయకుండా జస్ట్ వ్యూ చేసినా కూడా మనకు అక్కడ ఇన్కమ్ పడుతుంది. అంటే మన యాప్లో మీరు రోజు వచ్చి ఏదో ఒకటి స్క్రోల్ చేసి పోయినా కూడా మీరు ఇక్కడ ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. నెక్స్ట్ మీరు ఎవరికైనా పోస్ట్కి కామెంట్ చేసిన అమౌంట్ వస్తుంది. రియాక్షన్ ఇప్పుడు నేను చూపించిన కదా, రియాక్షన్ చేసిన అమౌంట్ వస్తుంది. ఓకే, సో ఇట్లా మీరు ఏదైనా వాళ్ళకు రియాక్షన్ ఇవ్వడము, పోస్ట్ చేయడము. అండ్ ఇంకోటి ఎవరైనా మీ మీ యొక్క ప్రొఫైల్కి ఎవరైనా ఫాలో చేశారనుకోండి, అంటే ఫ్రెండ్ రిక్వెస్ట్ అట్లా పంపిస్తాం కదా, అట్లా ఫాలో చేసినా మీకు టూ పాయింట్స్ వస్తుంది. ఫ్రీగా రెఫరల్ చేస్తే ఫిఫ్టీ పైసా మీకు రెఫరల్ ఇన్కమ్ వస్తుంది, ప్లస్ టెన్ పాయింట్స్ వస్తుంది. సో నాకు వచ్చిన అమౌంట్ ఎంత, జీరో పాయింట్ జీరో వన్ ఇది రూపీస్, అంటే thousand point equal one rupee కాబట్టి ten points equal to zero point zero one. ఇది ఇమీడియట్గా మనం క్యాష్లో కన్వర్ట్ చేసుకోవచ్చు. సో మరి టెన్ పాయింట్స్ ఏం చేస్తే వచ్చింది అనేది కూడా కనిపిస్తుంది ఇక్కడ చూడండి. సో వ్యూకి ఒకటి పడ్డది, పోస్ట్ చేసినాం కాబట్టి ఒకటి పడ్డది, ఇప్పుడే మనం చేసాం కదా. సో వ్యూ చేసినాం, లైక్ చేసినందుకు వచ్చింది. సో అట్లా మనకు పాయింట్స్ అనేది వస్తూనే ఉంటుంది. ఇట్లా మీకు పోస్ట్ అనేది వస్తూనే ఉంటాయి. చాలా పోస్ట్ ఫేస్బుక్లలో పోస్ట్ అవి చేస్తూ ఉంటే మనకి ఏం ఇన్కమ్ రాదు. కానీ ఇక్కడ మీరు ప్రతి పోస్ట్కి లైక్స్ షేర్ చేయడం వల్ల, మీకు కామెంట్ చేయడం వల్ల ఇన్కమ్ అనేది వస్తుంది. సో ఇక్కడ చూడండి మళ్ళీ పాయింట్స్ అనేది పెరిగింది, ఫోర్టీన్ పాయింట్స్ వచ్చింది. సో ఇప్పుడు ఈ పాయింట్స్ని ఇన్కమ్లో కన్వర్ట్ చేసుకోవాలంటే ఏం చేయాలి? సో ఇక్కడ మళ్ళీ సేమ్ మెనూ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. మీకు జీరో పాయింట్ జీరో వన్ కూడా కౌంట్ అవుతుంది. సో ఇక్కడ మళ్ళీ వ్యాలెట్ ఆప్షన్, పాయింట్స్ని మీరు ఇన్కమ్లో కన్వర్ట్ చేసుకోవాలంటే వ్యాలెట్ మీద క్లిక్ చేయాలి. సో వ్యాలెట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ కింద వ్యాలెట్ ఆప్షన్లలో కొన్ని ఆప్షన్స్ వస్తుంది, ఇక్కడ చూడండి. సో ఇక్కడ ఎవరికైనా మనీ సెండ్ చేసుకోవాలంటే సెండ్ చేసుకోవచ్చు. ఫ్రీ యూజర్ కాదు, పెయిడ్ మెంబర్ మాత్రమే సెండ్ చేయడానికి ఉంటుంది. ఒకవేళ మీరు ప్రో చేసుకోవాలంటే యాడ్ మనీ చేసుకోవచ్చు. అఫిలియేట్ అర్నింగ్స్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రీఛార్జ్ వ్యాలెట్ చూసుకోవచ్చు, రీఛార్జ్ సర్వీస్ ఉంది. పాయింట్స్ అర్నింగ్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మీ పాయింట్స్ ఎంత, ఇప్పుడు మనకు టెన్ పాయింట్స్ ఉన్నాయి, జీరో పాయింట్ జీరో వన్ ఉంది. So zero point zero one మీకు వ్యాలెట్లో యాడ్ అయిపోతుంది. నేను క్లిక్ చేస్తాను చూడండి, ఇక్కడ ఇది క్లిక్ చేస్తాం. సో ఇక్కడ చిన్న పాయింట్ అయినా కూడా మీకు ఇన్కమ్. సో మీ పాయింట్స్ కాస్త ఇన్కమ్లోకి కన్వర్ట్ అయిపోయింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇక్కడ మీకు టెన్ పాయింట్స్ అంటే వెళ్ళిపోయినాయి, అంటే జీరో పాయింట్ జీరో వన్ వచ్చింది, రిమైనింగ్ ఫోర్ పాయింట్స్ ఉంది. సో వ్యాలెట్లో ఇంతకుముందు జీరో ఉండే కదా, ఇప్పుడు ఇన్కమ్ అనేది యాడ్ అయింది. సో వ్యాలెట్ ట్రాన్సాక్షన్స్ మళ్ళీ రిఫ్రెష్ చేసి చూడొచ్చు, లేదంటే డైరెక్ట్ క్లిక్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, ఇట్లా మనకు ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా షో అవుతుంది. సో రెఫర్ చేయడం వల్ల మీకు ఫిఫ్టీ పైసా వస్తుంది. మళ్ళీ మెనూ ఆప్షన్ మీద క్లిక్ చేయండి, సో అఫిలియేట్ వ్యాలెట్ మీద క్లిక్ చేయండి. సో డైరెక్ట్ మీరు ఎవరినైనా రెఫర్ చేస్తే ఫస్ట్ ఫ్రీ యూజర్కి జీరో పాయింట్ ఫిఫ్టీ పైసా వస్తుంది. సెకండ్ లెవెల్లో వచ్చేసి మీకు జీరో పాయింట్ ట్వంటీ పైసా వస్తుంది. అట్లా మీరు ఎంతమందినైనా రెఫర్ చేసుకోవచ్చు. మళ్ళీ వచ్చిన వాళ్ళు వాళ్ళ మీద కూడా వాళ్ళ సర్వీస్ యూజ్ చేసినా ఏది చేసినా మీకు ఇన్కమ్ వస్తుంది. ఇక్కడ ఎయిట్ లెవెల్స్ ఇన్కమ్ వస్తుంది. సో ఫ్రీగా ఒక్కొక్క వ్యక్తి టెన్ టెన్ మెంబర్స్ టీమ్ చేసినా ఎయిట్ లెవెల్స్ వరకు మీరు దాదాపుగా two point four crores free income అనేది తీసుకోవచ్చు.
మరి వాళ్ళు జాయిన్ అయ్యే డీటెయిల్స్ ఎక్కడ చూడాలి? ఇప్పుడు మనం ఇక్కడ మెనూ ఆప్షన్ మీద క్లిక్ చేసినాము, అఫిలియేట్ వ్యాలెట్ మీద క్లిక్ చేసినాము. టోటల్ ట్రాన్సాక్షన్ చూడాలంటే ఇక్కడ అఫిలియేట్ వ్యాలెట్ ఇట్లా క్లిక్ చేసినాం కదా, ఇప్పుడు మీరు ఏం చేయాలంటే లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఉన్న మెనూ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి, త్రీ లైన్స్. ఓకే, ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు మళ్ళీ ఈ ఆప్షన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ట్రీ ఆప్షన్ కానీ ట్రాన్సాక్షన్ కానీ చూడవచ్చు. ఎగ్జాంపుల్ నేను ట్రాన్సాక్షన్ కొడతాను. సో ట్రాన్సాక్షన్ కొడితే మీరు ఇక్కడ మీ ఎర్నింగ్స్, మీరు ఎవరైనా రెఫర్ చేసిన టోటల్ ఎయిట్ లెవెల్స్లో వాళ్ళ పేరేంటిది అవేంటిది అన్ని డీటెయిల్స్ కనిపిస్తుంది. ట్రీ ఆప్షన్ క్లిక్ చేస్తే ఈ అఫిలియేట్లో మళ్ళీ ట్రీ ఆప్షన్ క్లిక్ చేస్తే మీ కింద ఎవరు ఉన్నారు, వాళ్ళ కింద ఎంతమంది ఉన్నారు, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ మీకు షో అవుతుంది. సో ఇక్కడ మీకు రెఫర్ లింక్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సేమ్ ఈ అఫిలియేట్ వ్యాలెట్ మీద క్లిక్ చేసినారు మెనూ ఆప్షన్లో. సో ఇక్కడ మీరు your affiliate link అంటే ఇది మీ రెఫర్ లింక్. సో ఇక్కడ మీకు టోటల్ రెఫర్ లింక్ కనిపించట్లేదు. మీరు ఏం చేయాలంటే ఈ కాపీ ఆప్షన్ ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీ లింక్ అనేది కాపీ అవుతుంది. కాపీ అని వచ్చింది కదా, అంటే ఇది కాపీ అయిపోయినట్టు. కాపీ అయిపోయినప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ ఫ్రెండ్స్కి మీరు ఈ లింక్ అనేది షేర్ చేయాలి. ఎగ్జాంపుల్ ఇది మీకు వాట్సాప్లో సెండ్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ లింక్ కాపీ చేసినా కదా, ఇక్కడ నేను పేస్ట్ చేయాలి. గట్టిగా ప్రెస్ చేస్తే పేస్ట్. చూసారా, ఇప్పుడు మనం ఏదైతే యూజర్ నేమ్ పెట్టామో ఆ యూజర్ నేమ్తో రెఫర్ లింక్ వచ్చింది. సో ఈ రెఫర్ లింక్తో ఎవరైనా క్లిక్ చేసినప్పుడు వాళ్ళు మీ అండర్లో వచ్చేస్తారు అనమాట. సో ఇది రెఫర్ లింక్. సో ఇప్పుడు మీరు ఫ్రీ యూజర్లు ఏంటంటే కొంచెం స్లో అర్నింగ్ వస్తుంది కాబట్టి ఎవరైనా పేమెంట్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి నెక్స్ట్ సేమ్ మెనూ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. నేను ఇది అప్గ్రేడ్ చేసి చూపిస్తాను మీకు. సో ఇక్కడ అప్గ్రేడ్ టు ప్రో కొట్టాలి. సో అప్గ్రేడ్ టు ప్రో కొట్టాలంటే మన దగ్గర హండ్రెడ్ రూపీస్ ఉండాలి. మరి నా వ్యాలెట్లో లేదు కదా అమౌంట్, కాబట్టి నేను ముందు వ్యాలెట్ మీద క్లిక్ చేసి అమౌంట్ లోడ్ చేసుకుంటాను. సో వ్యాలెట్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నాకు అమౌంట్ అనేది లేదు, జీరో పాయింట్ జీరో వన్ పైసా మాత్రమే ఉంది. కాబట్టి ఇక్కడ యాడ్ మనీ మీద క్లిక్ చేయాలి. సో యాడ్ మనీని టచ్ చేశాను. సో ఇక్కడ అమౌంట్ అడుగుతుంది ఎంత అనేది. సో నేను ఒక హండ్రెడ్ రూపీస్ అనేది యాడ్ చేస్తున్నాను. ఓకే, ఎంతకన్నా best one not one add చేస్తాను, లేకపోతే వన్ నాట్ వన్ యాడ్ చేస్తున్నాను. కంటిన్యూ కొడతాను. కంటిన్యూ కొట్టగానే ఏంటంటే మనకు ట్రాన్సాక్షన్ ఫీజు అనేది షో అవుతుంది. సో హండ్రెడ్ రూపీస్కి మనకు ఒక టూ పర్సెంట్ ఎక్కువ, అంటే హండ్రెడ్ రూపీస్కి టూ రూపీస్ కట్ అవుతుంది. సో నేను వన్ నాట్ వన్ చేశాను కాబట్టి వన్ నాట్ త్రీ రూపీస్ అడుగుతుంది, అంటే ట్రాన్సాక్షన్ ఫీజుతో పాటు ఇది అడుగుతుంది. కాబట్టి కంటిన్యూ చేయాలి. సో అది క్యాష్ ఫ్రీ వాళ్ళది ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అమౌంట్. సో దీన్ని క్యాష్ ఫ్రీ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ మీకు డీటెయిల్స్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ మీ ఫోన్ నెంబర్ పెట్టుకోండి, పే now కొట్టండి. సో మన user name plus phone number పెట్టినప్పుడు క్యాష్ ఫ్రీ కింద నుంచి మనకు పేమెంట్ అనేది డిడక్ట్ అవుతుంది. సో పేమెంట్ యూపీఐ మేబీ మీకు బ్లర్ అవ్వచ్చు నేను పేమెంట్ చేసేటప్పుడు, బట్ ఇక్కడ ఏంటంటే గూగుల్ పే, ఫోన్పే ఆప్షన్స్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. ఓకే, సో ఇక్కడ మనకు జీపే కానీ ఫోన్పే మీరు ఏది టచ్ చేస్తే దాంట్లో మీకు ఆప్షన్ అనేది రావడం జరుగుతుంది. అక్కడ నుంచి మీరు డైరెక్ట్ పేమెంట్స్ అనేది చేసుకోవచ్చు.
సో ఇలా అమౌంట్ అడుగుతుంది, అమౌంట్ అనేది. సో ఇక్కడ పేమెంట్ అనేది సక్సెస్ అయిపోయింది చూడండి. సో ట్రాన్సాక్షన్ చేస్తున్నప్పుడు మీకు స్క్రీన్ అనేది బ్లర్ అయిపోతుంది సెక్యూరిటీ పర్పస్ కాబట్టి. సో ఇక్కడ పేమెంట్ అనేది కన్ఫర్మ్ అనేది అయింది. సో పేమెంట్ కన్ఫర్మ్ అయిన తర్వాత మళ్ళీ మీరు ఒక వన్ టు ఒక thirty seconds one minute wait చేయండి. మీకు అమౌంట్ మీ వ్యాలెట్లో మళ్ళీ తీసుకెళ్ళేంత వరకు వెయిట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు గూగుల్ పే ఫోన్పే నుంచి పేమెంట్ కట్ అవ్వని ఆటోమేటిక్గా మళ్ళీ మీ ప్రొఫైల్కి రీడైల్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఒకవేళ పేమెంట్ కట్ అయిన తర్వాత మీ వ్యాలెట్లో ఆటోమేటిక్గా అమౌంట్ అనేది షో అవుతుంది. ఒకవేళ ఇన్ కేస్ అమౌంట్ షో కాకపోతే, అంటే పేమెంట్ కట్ అయ్యి అమౌంట్ షో కాకపోతే పేమెంట్ స్క్రీన్ షాట్ తీసి కంపెనీ నెంబర్కి పంపించండి. బ్యాక్ ఎండ్ నుంచి వాళ్ళు అమౌంట్ అనేది యాడ్ చేస్తారు. లేదు ఈ ప్రాసెస్ అంతా కూడా వాళ్ళకు మీకు రాకపోతే సో వస్తే చేయండి, లేకపోతే మీ యొక్క అప్లైనర్ సపోర్ట్ అనేది తీసుకోవచ్చు. సో ఇక్కడ నాకు వ్యాలెట్లో హండ్రెడ్ రూపీస్ ఉంది కాబట్టి నేను ఏంటంటే అప్గ్రేడ్ టు ప్రో మీద క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ ప్రైమ్ మెంబర్షిప్ అయిపోతుంది కాబట్టి అప్గ్రేడ్ టు ప్రో కొట్టినాను. సో ఇక్కడికి హండ్రెడ్ రూపీస్కి లైఫ్ టైం మెంబర్షిప్ ఇక్కడ ఉన్న ఫ్యూచర్స్ వస్తుంది. మీరు బై అనేది క్లిక్ చేయండి. సో బై క్లిక్ చేయగానే మళ్ళీ కన్ఫర్మేషన్ అడుగుతుంది, కంటిన్యూ కొట్టండి. అంటే మీ వ్యాలెట్లో బ్యాలెన్స్ ఉన్నాయి కాబట్టి వ్యాలెట్ క్లిక్ చేయండి. సో మీ వ్యాలెట్లో యాడ్ చేసుకున్నారు కాబట్టి వ్యాలెట్, లేదంటే డైరెక్ట్ మీరు క్యాష్ ఫ్రీ నుంచి డైరెక్ట్ చేయొచ్చు. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ అమౌంట్ అనేది ట్రాన్సాక్షన్ అనేది అయిపోయింది. సో ఇక్కడ నా దగ్గర రిమైనింగ్ బ్యాలెన్స్ ఇది ఉంది. సో ఇక్కడ మనము ప్రో మెంబర్షిప్ అనేది అయిపోయినాం, అంటే ఇక్కడ ప్రో మెంబర్షిప్ అనేది వెళ్ళిపోయింది చూడండి ఇప్పుడు. సో వెళ్ళిపోయిన వెంటనే మీరేం చేయాలంటే ఆటో పుల్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. అంటే ప్రో చేసిన వారికి కంపెనీ నాన్ వర్కింగ్ అంటే ఆటో పుల్ ఇన్కమ్, దీన్ని మనం వర్కింగ్ బోనస్ ఇన్కమ్ అంటాము. సో అదే మీకు బోనస్గా ఇవ్వడం జరుగుతుంది కంపెనీ ఫ్రీగా. కాబట్టి ఆటో పుల్ మీద క్లిక్ చేయండి ఇమీడియట్గా, ఎందుకంటే ఇది టాప్ పొజిషన్స్ చాలా ఇంపార్టెంట్. అది క్లిక్ చేయగానే మళ్ళీ ఇక్కడ మీకు వచ్చేసి ఇక్కడ చూడండి, join pool one free pro membership మాత్రమే. కాబట్టి మీరు ప్రో మెంబర్షిప్ అయినారు కాబట్టి ఇక్కడ మీకు ఫ్రీగా ప్రో చేసుకోమని చెప్తుంది. సో దీని మీద క్లిక్ చేయగానే మీరు ఆటో పూల్ వన్లోకి ఫ్రీగా ఎంట్రీ అయిపోతారు, అదే హండ్రెడ్ రూపీస్. సో హండ్రెడ్లో వెళ్ళిపోగానే ఇక్కడ మీ ఐడి అనేది ప్లేస్, ఇక్కడ వ్యూ ట్రీ ఉంది కదా ఆటో పూల్లో. సో ఇక్కడ ఈ సిక్స్ ఎయిట్ పూల్స్ ఉంటుంది, ఎయిట్ పూల్లో మీ డీటెయిల్స్ చూసుకోవచ్చు. సో పూల్ వన్లో మీరు లెవెల్ సిక్స్లో వన్ ఆర్ టూ మీ పొజిషన్ అనేది ఫిల్ అవ్వడం జరిగింది. సో అట్లా మీరు పూల్ టూ అంటే సెకండ్ పూల్కి వెళ్ళాలంటే సేమ్ అమౌంట్ యాడ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు, థర్డ్ పూల్ అట్లా అన్నిట్లో వెళ్ళవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ పూల్ వన్లో మీ కింద టీం చూసుకోవాలంటే ఇక్కడ పూల్ వన్ వ్యూ మ్యాట్రిక్స్ కొట్టారనుకోండి, కింద మీకు డీటెయిల్స్ కనిపిస్తుంది. సెంట్రల్ వ్యూ అంటే కంపెనీలో పడే ప్లేస్మెంట్ ఐడీస్, పర్సనల్ వ్యూ అంటే మీ ఐడి మీ కింద వచ్చే ఐడీస్. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కంపెనీలో పడే ఐడీస్ చూద్దాం పొజిషన్స్. సో ఇక్కడ మీరు చూడొచ్చు లెవెల్ సిక్స్ అనేది రన్ అవుతా ఉంది కంపెనీలో. So thirty nine positions by sixty four. So ఇక్కడ మీకు లాస్ట్లో ఐడి అనేది ఫిల్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నేను చేసిన I D so one or two పొజిషన్లో ఇక్కడ పడడం జరిగింది. ఓకే, సో ఇక ఈ రోజు ఇద్దరు చేశారనమాట. కాబట్టి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్, కాబట్టి ఎంత తొందర వేసుకుంటే అంత మంచిది.
సో ఇక్కడ మనం పర్సనల్ వ్యూ, ఇప్పుడు మీరు పర్సనల్ వ్యూ క్లిక్ చేశారనుకోండి, సో ఇక్కడ మీరు ఒకరే ఉంటారు, అది కంపెనీ టీమ్ కాబట్టి కంపెనీలో నా కింద రాలేదని కన్ఫ్యూజ్ అవ్వకండి. కంపెనీ స్ట్రక్చర్ వేరు, మీ స్ట్రక్చర్ వేరు. సో ఇక్కడ పర్సనల్ వ్యూలో మీది ఒకటే పొజిషన్ ఉంటుంది. సో మీకు ఫస్ట్ లెవెల్ ఇన్కమ్ రావాలంటే ఇప్పుడు సిక్స్త్ లెవెల్ రన్ అవుతుంది కాబట్టి సిక్స్త్ లెవెల్ కంప్లీట్ అయ్యి సెవెంత్ లెవెల్ పడగానే మీకు ఇన్కమ్ అనేది స్టార్ట్ అవుతుంది. అట్లా మీకు నెక్స్ట్ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ వైజ్గా మీకు ఇన్కమ్ అనేది వస్తుంది. సో ఈ ఆటో పూల్ అనేది గ్లోబల్ ఐడీస్ వస్తుంది. ఎంటైర్ ఇండియాలో ఎక్కడ ఐడీలు ప్లేస్ అయినా కూడా మన కిందకి వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ అఫ్లెట్ అనేది మన టీం ద్వారా వచ్చే ఇన్కమ్, ఆటో పూల్ అనేది కంపెనీ ద్వారా వచ్చే ఇన్కమ్. కాబట్టి ఎంత ఫాస్ట్ చేసుకుంటే అంత మంచిగా మనకి ఇన్కమ్ అనేది వస్తుంది. సో ఇప్పుడు మనం ప్రో చేసాం కాబట్టి అదే పాయింట్స్లో ఇప్పుడు క్లిక్ చేసి చూద్దాం. చూడండి, పాయింట్స్లో క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఏంటంటే six hundred points equal to one rupee అనేది వచ్చింది. కాబట్టి ఇది మనకు ప్లస్ పాయింట్. కాబట్టి ప్రో చేసుకోండి, చాలా ఫాస్ట్గా మనము ఇక్కడ ఇన్కమ్ అనేది ఆన్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా అందరూ కూడా ఈ విధంగా చేయండి, హ్యాపీగా ఇక్కడ మీరు ఇన్కమ్ అనేది ఆన్ చేసుకోవచ్చు. So thank you friends, wish you all the best. కాబట్టి చాలా easy platform. So social media మనం బయట ఫేస్బుక్లలో, యూట్యూబ్లలో, ఇన్స్టాలో టైం వేస్ట్ చేస్తూ ఉంటాము. సో అంటే అక్కడ మనము రీల్స్ చూసినా ఏది చూసినా అక్కడ ఒక రూపాయి కూడా ఇన్కమ్ రాదు. అవే రీల్స్ అవే టైం పాస్ కనుక మీరు ఈ యాప్లో చేసుకుంటే ఇక్కడ మీకు ఎక్స్ట్రా అర్నింగ్స్ అనేది వస్తూ ఉంటుంది. సో దీని ద్వారా ఏంటంటే మనము సైడ్ ఇన్కమ్ సోర్స్ అవుతుంది. మనము మన ఫ్రెండ్స్ని ఎవరైనా ఇంట్రడ్యూస్ చేసినా ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ డీటెయిల్స్ అని కూడా చూడండి, ఫాలో చేయండి. ఇంకేదైనా ఫర్దర్గా డౌట్స్ ఉన్నా మీకు ఎవరైతే ఈ వీడియోస్ ఆడియోస్ పంపించారో వాళ్ళకి కాల్ చేయండి, కాల్ చేయండి, మీకు అంత సపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you friends, wish you all the best. Happy earning with Zengram.